Hare Krishna. అందరికీ కూడా భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణకీర్తనా హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna, దండవత్ ప్రణామం.
Hare Krishna
Hare
Hare Krishna.
Prabhuji, దండవత్ ప్రణామం.
Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna, దండవత్ ప్రణామాలు అందరికీ. సో ఈరోజు మనము శ్రీమద్ భాగవతము అష్టమ స్కందంలో పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం నుంచి మన కంటిన్యూ చేద్దాము. శ్రీ గురురుం వాచ జానామి మగవంచత్రో రున్నత్తేరస్య కారణం శిష్యాయోపాభృతం తేజో భృగుభిర్భృ బ్రహ్మవాదిభిః. లక్ష్మీ మాతాజీ, లక్ష్మీజీ మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలండి. దేవగురువగు బృహస్పతి ఇట్లు పలికెను: ఇంద్రా, నీ శత్రువు ఇంతగా శక్తిమంతుడగుటకు కారణము నేను ఎరుగుదును. భృగువంశీయులగు బ్రాహ్మణులు తమ శిష్యుడగు బలియడ మిక్కిలి ప్రసన్నులై అతనికి ఇంతటి అసాధారణమగు తేజస్సును కలుగజేసిరి. భాష్యం: సామాన్ సామాన్యముగా బలి అతని సైన్యము ఇంతటి శక్తిని పొందేటివారు కారు. కానీ భృగువంశీయులకు బ్రాహ్మణులు అతని ఎడ మిగుల ప్రసన్నులై ఈ ఆధ్యాత్మిక శక్తిని కలుగజేసినట్లు గోచరించుచున్నది అని దేవగురువగు బృహస్పతి ఇంద్రునితో పలికెను. అనగా బలిచక్రవర్తి యొక్క తేజస్సు అతనిది కాక అతని గురువగు శుక్రాచార్యునిదని బృహస్పతి తెలియజేశాను. యస్య ప్రాసాదాత్ భగవత్ ప్రసాదో యస్య ప్రాసాదాన్నగతి కుతోపి అని నిత్యము మనము కీర్తించుచుందుము. గురుదేవుని ప్రసన్నతచే మనుజుడు అసాధారణమగు శక్తిని, ముఖ్యముగా ఆధ్యాత్మికోన్నతిని బడయగలడు. అటువంటి ఉన్నతిని బడయుటకు స్వయం కృషి కన్నను గురుదేవుని దీవెనలే అధిక ప్రభావశీలములై ఉండును. కనుకనే నరోత్తమదాసు ఠాకూరు ఠాకూరులు ఇట్లు పలికి ఉండిరి: గురుముఖ పద్మవాక్య చిత్తేతే కరియా ఐక్య ఆరనాహ కరిహమనే ఆశ. ముఖ్యముగా ఆధ్యాత్మిక పురోగతి కొరకు మనుజుడు గురుదేవుని ఆజ్ఞాపాలనము తప్పక కావింపవలెను. పరంపరా విధానము ద్వారా మనుజుడు దేవదేవుని నుండి వచ్చడి ఆది ఆధ్యాత్మిక శక్తిని బడయగలడు. ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుహు. Hare Krishna.
ఒక్క నిమిషం అండి.
ఓజస్వినం బలిం జేతుం న సమర్థోస్తి న కచ్చన భవద్విదో భవాన్ వాపి వర్జయిత్వేశ్వరం హరిం విజేష్యతి న కోప్యేనం బ్రహ్మ తేజస్సమేదితం నాస్య సక్తః పురస్థాతుం కృతాంతస్య యథా జనా తస్మాన్నిలయము నిలయముత్సృజ్య యూయం సర్వే త్రివష్టపం యాతకాలం యాతకాలం ప్రతీక్షంతో యతః సర్వోర్విపర్యయః. జయలక్ష్మి మాతాజీ అనువాదం భాష్యం చదవండి. రెండు శ్లోకాలు.
ఓకే ప్రభు. Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. మహాబలి బలిశాలియగు ఈ బలిని నీవు గాని నీ వారు గాని జయింపజాలరు. ప్రస్తుతము బ్రహ్మ తేజో తేజో సంపన్నుడైనందున నిజమునకు ఇతనిని దేవాది దేవుడు తప్ప వేరెవరును గెలవలే గెలవజాలరు. యవ యమద యమరాజు ఎదుట ఎవ్వడును నిలవజాలనట్లు ఇప్పుడు బలిచక్రవర్తి ఎదుట ఎవ్వడును నిలవజాలడు. ముప్పయో శ్లోకం. కనుక మీ మిత్రులు మీ శత్రువులు పరిస్థితి తారుమారు అగునంత వరకు ప్రతీక్షించు. ఈ స్వర్గమును వీడి వీరు మీరు కనబడని ప్రాంతమునకు వెడలుడు. Hare Krishna Prabhu. Thank you Prabhu.
ఏష విప్రాబలోద్దర్కః సంప్రత్యూర్జిత విక్రమః తేషామేవాపమానేన సానుబంధో వినజక్ష్యతి. భాగ్యలక్ష్మి మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ. ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రాహ్మణుల ఆశీర్వాదం చే బలిచక్రవర్తి ఇప్పుడు పరమశక్తిశాలి అయినాడు. కానీ ఎప్పుడైతే ఇతడు ఆ బ్రాహ్మణులను అవమానపరచునో అప్పుడు బంధుమిత్రులతో పాటు నశింపగలడు. భాష్యం భాష్యం రచించిన srila prabhupada వారికి జై. బలిచక్రవర్తి ఇంద్రుడు పరస్పరము శత్రువులు. ఏ బ్రాహ్మణుల అనుగ్రహం చే తాను ఇంతగా శక్తిమంతుడయ్యనో ఆ బ్రాహ్మణులను అవన అవమానించినప్పుడు బలి నశింపగలడని దేవగురు బృహస్పతి పలికినప్పుడు అట్టి శుభగడియ ఎప్పుడు అర్ధించునో తెలుసుకొనుటకు దానవరాజు యొక్క శత్రువులు మిక్కిలి ఉత్సాహపడిరి. కనుక ఇంద్రుని శాంతపరచుటకై బృహస్పతి అట్టి సమయము నిశ్చయముగా రాగలదని పలికెను.
ఏలయనగా వామనావతారమున అరుదించడి విష్ణువును సంతృప్తి పరచుటకై బలిచక్రవర్తి భవిష్యత్తులో శుక్రాచార్యుని ఆజ్ఞను త్రోసిపుచ్చునని దేవగురువు గాంచగలిగెను. నిజమునకు భక్తిలో పురోగమించుటకు మనుషుడు ఎన్నియో సంకటములను ఎదుర్కొనవలసి ఉండును. వామనదేవుని ప్రీత్యర్థము బలిచక్రవర్తి తన గురువగు శుక్రాచార్యుని ఆజ్ఞను త్రోసిపుచ్చడి సాహసమునకు ఒడికట్టగలడు. ఈ కారణమున అతడు తన సమస్తైశ్వర్యములను కోల్పోవగలడు. అయినను భగవద్భక్తి కారణమున అతడు తాను ఊహించిన దానికన్నను అధికముగా పొందగలడు. భవిష్యత్తులో ఎనిమిదవ మన్వంతరమున అతడు తిరిగి ఇంద్ర పదవిని పడేయగలడు. Thank you Prabhuji. Hare Krishna. దండ ప్రణామం.
సో శుక్ర దేవతల యొక్క గురువు అయినటువంటి బృహస్పతి ఆయన చూడగలరు కాబట్టి, ఆయనకి దివ్య దృష్టి ఉంటుంది కాబట్టి ఆయన చెప్తారనమాట. ఎవరికి? ఇంద్రుడికి, అక్కడికి వచ్చినటువంటి దేవతలందరికీ కూడా చెప్తారన్నమాట. సో ఇంతటి శక్తి బలికి ఎలా వచ్చింది, బలి మహారాజుకి ఎలా వచ్చింది అని అంటే కనుక అంతటి శక్తి అంతా కూడా బ్రాహ్మణుల యొక్క తేజస్సు, అదంతా కూడా బలి యొక్క శక్తి కాదు, అదంతా కూడా శుక్రాచార్యుడి యొక్క తేజస్సు, ఆయన యొక్క గొప్పతనము, అదేవిధంగా భృగువంశీయులైనటువంటి బ్రాహ్మణులు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక శక్తి మూలంగా బలి చాలా బలవంతంగా తయారయ్యాడు. ఇప్పుడు అతని ముందు ఎవ్వరూ కూడా నిలబడలేరు. భగవంతుడు తప్పితే కనుక ఇంకెవ్వరు కూడా ఆయన ముందు నిలబడలేరు. సో కాబట్టి ఏమంటున్నారు, మీరందరూ కూడా పారిపోండి, ఆయన ముందు మీరు నిలబడలేరు, సో ఎక్కడో చోట దాక్కోండి. సో మరి మీకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని అంటే కనుక ఆయన శక్తి ఏదైతే ఉంది బ్రాహ్మణుల యొక్క ఆనందం సంతోషం వలన ఇంత శక్తి పొందాడు. ఎప్పుడైతే కనుక మళ్ళీ బ్రాహ్మణుల్ని ఆయన అవమానపరుస్తాడో అప్పుడు మొత్తం బంధుమిత్రులతో పాటు సమస్త ఐశ్వర్యాలన్నీ కూడా ఆయనకి నాశనం అయిపోతాయి. కాబట్టి అది వచ్చే వరకు కూడా మీరు వెయిట్ చేయండి, ఎక్కడో చోట దాక్కుని ఉండండి అని చెప్తే కనుక అప్పుడు ఆయన చెప్పిన ప్రకారం బృహస్పతి చెప్పినట్లు దేవతలందరూ కూడా ఏం చేశారు, కామరూపంలో స్వర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారనమాట. ఏవం సుమంత్రితార్థాస్తే గురుడార్థానుదర్శినా హిత్వా త్రివిష్టపం జగ్మో గీర్వాణా కామరూపిణః దే దేవేష్వదానిలేనేషు బలిర్వైరోచనాపురిం దేవదానీమధిష్టాయ వసం నిన్యే జగత్రయం. తం విశ్వాజయినం శిష్యం భృగవః శిష్యవత్సలా సతేనా హయమా హయమేధానా మనువ్రతామయాజయన్. శ్రీదేవి మాతాజీ మూడు శ్లోకాలు అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna. Sukadeva Goswami పలికెను, తమ లాభమును గూర్చి బృహస్పతి ఆ విధముగా ఉపదేశించినంతట దేవతలు అతని వాక్కును అంగీకరించిరి. పిమ్మట వారు కామరూపులై దానవులకు కనపడక స్వర్గమును విడిచి వెళ్ళిరి. భాష్యము: స్వర్గవాసులకు దేవతలు తాము కోరిన ఏ రూపమునైనను ధరించగలరని కామరూపిణః అను పదము సూచించుచున్నది. కనుక దానవుల కంటికి కనబడక ప్రచన్నముగా నుండుట వారికి ఎంత మాత్రమో కఠినము కాదు. ముప్పై మూడో శ్లోక. దేవతలు అంతర్ధానము చెందిన పిమ్మట వీరోచన సుతుడగు బలి స్వర్గమున ప్రవేశించి అచట నుండి ముల్లోకములను తన ఆధీనములోనికి తెచ్చుకొనెను. ముప్పై నాలుగో శ్లోకం. సమస్త విశ్వమును జయించిన తమ శిష్యుల ఎడ మిగుల ప్రసన్నులైన భృగువంశీలు అతనిచే అంతటా శాశ్వత శాశ్వత మేధ యజ్ఞములను అంతటా ఆ శతాస్వ శత శతాస్వమేధ యజ్ఞములు నిర్వహింపజేసిరి.
శతాశ్వమేధ.
భాష్యము: పృథుమహారాజు శతాస్వమేధ యజ్ఞములకు యజ్ఞములను చేయగోరినప్పుడు ఇంద్రుడు అతనిని నిరోధింపగోరినట్లు వారి నడుమ జరిగిన జగడమునందు మనము గాంచితిమి. అటువంటి మహాయజ్ఞముల కారణముననే ఇంద్రుడు స్వర్గరాజు కాగలెను. ఇప్పుడు బలిచక్రవర్తి ఇంద్రసింహాసనమున ఆసీనుడైనప్పటికీ అట్టి యజ్ఞములను నిర్వహింపవలనదే అచ్చట స్థిరముగా నిలువజాలడని భృగువంశీయులగు బ్రాహ్మణులు నిర్ణయించుకొనిరి. అందువలన కనీసము ఇంద్రుడు చేసినవన్నీ అశ్వమేధ యజ్ఞములను నిర్వహింప హింపమని వారు దానవరాజుకు దానవరాజునకు ఉపదేశించిరి. బలిచక్రవర్తి అట్టి యజ్ఞ నిర్వహణము చేయునట్లుగా బ్రాహ్మణులందరూ ప్రోత్సహించిరని ఆ అయాజయన్ అను పదము సూచించుచున్నది. Hare Krishna ప్రభు.
తతస్తదనుభావేన భువనత్రయ విస్తృతాం కీర్తిం దిక్షు వితన్వానః సరేజావుడురాడివా రుభుజే చ శ్రియం శృద్ధాం ద్విజదేవోపలం భితాం కృతకృత్యామివాత్మానం మన్యమానో మహామనా. సుబ్బరత్న మాతాజీ అనువాదం భాషించేద్దామండి రెండు శ్లోకాలు.
Hare Krishna ప్రభు. అట్టి యజ్ఞములను నిర్వహించినంతటా ముల్లోకములలో అన్ని దిక్కులను అతని కీర్తి వ్యాపించెను. ఆ విధముగా బలిచక్రవర్తి ఆకాశమునందలి పూర్ణచంద్రుని వలె తన పదమును శోభించెను.
మహాత్ముడగు బలి తనను కృతార్థునిగా తలచుచు బ్రా బ్రాహ్మణు అనుగ్రహమును పరమ ఐశ్వర్యవంతుడు సమృద్ధి కలవాడైన రాజ్యమును భోగింపసాగెను. భాష్యము: బ్రాహ్మణుడు ద్విజదేవుడని, క్షత్రియుడు నరదేవుడని పిలువబడును. వాస్తవమునకు దేవ అను పదము దేవదేవునికి అన్వయించును. విష్ణు భగవానుడు సంతృప్తిపరచుట ద్వారా సుఖభాగులగునట్లు మానవ సమాజమునకు బ్రాహ్మణులు మార్గదర్శనము చేయుదురు. ఇక బ్రాహ్మణులు ఉపదేశానుసారము క్షత్రియులు నరదేవులని పిలువబడ బడవారు శాంతి భద్రతలను కాపాడుచుందురు. తద్వారా ఇతర వర్ణముల వారైన వైశ్యులు, శూద్రులు తమ విద్యుత్ ధర్మములను సక్రమంగా నిర్వహించగలరు. ఈ ప్రకారము జనులందరూ క్రమంగా కృష్ణ భక్తి భావన యందు పురోగమించగలరు. శ్రీమద్ భాగవతంలోని బలిచక్రవర్తి స్వర్గమును జయించుట అను అష్టమ స్కందమునందలి పదునైదవ అధ్యాయమునకు భక్తి వేష భక్తి వేదాంత భాష్యము సమాప్తము. Hare Krishna Hare Krishna
Hare Krishna Hare
Krishna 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 Hare Hare,
Krishna Hare Hare
Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama
Hare.
So ఏమైంది, ఆ విధంగా ఆ దేవతలందరూ కూడా పారిపోయారు. ఎక్కడి నుంచి? స్వర్గం నుంచి పారిపోయారు. వాళ్ళు కామరూపిణ, వాళ్ళు ఏంటంటే ఏ రూపం కావాలంటే కనుక ఆ రూపం తీసుకోవచ్చు వాళ్ళు. అందుకని చెప్పేసి వేరే రూపాల్లో వాళ్ళు ఏం చేశారు, మొత్తము స్వర్గం నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకేమి అడ్డుపడ్డానికి ఇంకెవరు లేరు, యుద్ధం చేయడానికి ఎవరు లేరు. సో ఏం చేశారు, బలి మొత్తం స్వర్గాన్ని అంతా కూడా ఆక్రమించుకున్నారు. స్వర్గమే కాకుండా మొత్తం ముల్లోకాలని కూడా ఆక్రమించుకున్నారనమాట. ఆక్రమించుకుని ఇంద్ర పదవి మీద, ఇంద్రస్థానం మీద ఆయన కూర్చున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, భృగువంశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు. ఏం తెలుసు? ఇంద్ర పదవి రావాలంటే కనుక కనీసము వంద అశ్వమేధ యజ్ఞాలు చెయ్యాలి అని చెప్పి వాళ్ళకి తెలుసు. సో కాబట్టి ఆయనకి వంద అశ్వమేధ యజ్ఞాలు అయితే ఆయనకి పదవి అయితే వచ్చేసింది. కానీ ఆ పదవిలో ఆయన స్థిరంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అంటే కనుక ఏం చేయాలి, ఆయన చేత అశ్వమేధ యజ్ఞాలు చేయించాలి అని చెప్పేసి ఆ బలి మహారాజుని ప్రోత్సహించి మొత్తము ఆయన చేత ఇంద్రుడు ఎన్నైతే అశ్వమేధ యజ్ఞాలు చేశారో అటువంటివి వంద అశ్వమేధ యజ్ఞాలు బలి మహారాజు చేత కూడా వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు చేయించేశారనమాట. సో వాళ్ళందరి యొక్క ప్రేరణతోటి బలి మహారాజ్ చేశారనమాట. చేస్తూ బలి మహారాజు ఆయన ఏమనుకుంటున్నాడు, నేను చాలా కృతార్థుణ్ణి, బ్రాహ్మణుల యొక్క అనుగ్రహం వలన నేను ఐశ్వర్యవంతుణ్ణయ్యాను అని చెప్పి తలుచుకుంటూ ఏం చేస్తున్నారు, ఆ ముల్లోకాల్ని కూడా ఆయన భోగిస్తూ ఉన్నాడు అనమాట, ఆయన బంధువులతో కూడా కలిసి. సో ఆ తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, సో బలి మహారాజు అంటే దానవులు, దానవుల యొక్క తల్లి ఎవరు, దితి. సో దితి ఏముంది, దితి ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే కనుక సో తన యొక్క సంతానం అంటే దానవులకి ఆ స్వర్గం పదవి అంతా కూడా, ఇంద్ర పదవి అంతా కూడా దక్కింది కాబట్టి దితి ఆనందంగా ఉంటుంది. కానీ అదితి దేవతల యొక్క తల్లి అన్నమాట ఆవిడ. సో అదితికి ఏమైంది, పాపం వాళ్ళ యొక్క కుమారులందరూ కూడా ఏంటి మొత్తం వాళ్ళ యొక్క ఐశ్వర్యాలు ఇల్లు అన్ని కూడా వదిలిపెట్టేసి వాళ్ళందరూ కూడా మారు వేషాల్లో ఎక్కడెక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు, ఇల్లు లేకుండా అలా ఇలా తిరుగుతూ ఉన్నారు. సో కాబట్టి ఆవిడకి చాలా బాధగా ఉంటుంది అనమాట. సో కాబట్టి నేను ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ తిరిగి మా యొక్క కుమారులకి అందరికీ కూడా ఇక స్వర్గము స్వర్గ భోగం రావాలి అని చెప్పేసి ఆవిడ ప్రయత్నిస్తుంది అనమాట. సో ఏ విధంగా ప్రయత్నిస్తుంది అనేటువంటిది వచ్చే అధ్యాయంలో మనము చూద్దాం.